Hello everyone, welcome back to our channel. మనం ఎక్కువగా కిచెన్లో మసాలాస్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, రసంకి ఒకటి, సాంబార్కి, కర్రీస్కి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తూ ఉంటాము. సో ఈ ఒక్క మసాలా చేసుకుంటే చాలండి, అన్నింట్లోనికి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ సరిపడా మసాలా ప్రిపేర్ చేస్తున్నాము. ఇది కూడా మక్క చేస్తుంది అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అన్ని నేను తెప్పించాను. ఏది ఉండాలో ఏది ఉండకూడదో మొత్తం చెక్ చేసేసి ఒకే దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఏదేది ఎంత అయ్యాలో కూడా మీకు నేను చూపిస్తాను. సో ఈ కొలతలతో కనుక మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటే అన్ని కర్రీస్లోనికి కూడా సూటబుల్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ధనియాల క్వాంటిటీ బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు తీసుకున్నామండి. సో దానికి తగ్గట్టు అన్ని వందేసి గ్రాములు తీసుకోవాలన్నమాట. లవంగాలు, స్టార్ అనాస, అలానే మిరియాలు, నెక్స్ట్ జాజికాయలు ఉంటాయి కదండి, ఒక రెండు సరిపోతే దాన్ని దంచి వేసుకోవాలి. నెక్స్ట్ డ్రై జింజర్, సొంటి అంటారు కదా, మార్కెట్లో దొరుకుతుంది మనకి, అది కూడా వంద గ్రాములు తీసుకున్నాము. ఇక్కడ మనం నార్మల్ ఇలాచి యూజ్ చేయట్లేదండి, బ్లాక్ ఇలాచి మనకి దొరుకుతుంది, అది మార్కెట్లో దొరుకుతుంది అనమాట. సో అది వేసుకుంటే మనకి నాన్ వెజ్ కర్రీస్, బిర్యానీ బిర్యానీలోనికి చాలా బాగుంటుంది అనమాట. కొంచెం స్మెల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది ఇది వేయడం వల్ల. అలానే మిరియాలు కూడా క్వాంటిటీ సేమ్ తీసుకోవాలి. నెక్స్ట్ సోంపు తీసుకోవాలండి. సోంపు, నెక్స్ట్ ఆ వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి ఇక్కడ నేను పెద్ద సైజు కాబట్టి ఒక ఐదు తీసుకున్నాను. ఈ డ్రై జింజర్ మాత్రం మనం చితగ్గొట్టి వేసుకోవాలి, లేదంటే మిక్సీ పట్టేసేటప్పుడు మనకు నలగదనమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదండి, ఏమాత్రం మాడినా కానీ మనకి మసాలా టేస్ట్ మొత్తం స్మెల్ మొత్తం మారిపోతుంది అనమాట. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి కంప్లీట్ గా చల్లార్చుకోండి. నెక్స్ట్ జీరా అండి. జీరా ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకోవాలి. దీనికి వంద గ్రాములు సజీరా వేసుకోవాలి. నెక్స్ట్ వంద గ్రాములు సోంపు అనమాట. ఈ మూడింటిని కలిపి ఒకసారి ఫ్రై చేసుకోండి. దీన్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్ గా చల్లార్చుకోవాలి. ఇందాక మనం అన్ని వంద వంద గ్రాములు తీసుకున్నాం కదండి, సో వాటిని మాత్రం అన్నింటిని కలిపి ఒకేసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏది కూడా మనం హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోకూడదు. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటేనే మనకి మిక్సీ పట్టేటప్పుడు చాలా స్మూత్ పౌడర్ లా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇవన్నీ చల్లారేలోపు డ్రై జింజర్ ఉంది కదా, సో దాన్ని ఇలా చిన్న రోట్లో వేసుకొని ఇలా దంచుకుంటే మనకి మెత్తని పొడిలో అయిపోతుంది. సో దాన్ని కూడా మనం దీంట్లో కలిపేసుకొని అన్నింటిని కలిపి ఒకేసారి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. అలానే ఇందులో మెయిన్ బిర్యానీ ఆకు కూడా కలపాలండి. ఇది కూడా వంద గ్రాములు తీసుకోవాలి. ఇది కొంచెం లైట్ గా వెచ్చగా అయితే సరిపోతుంది. ఇది మిక్సీలో వేస్తే మనకి పౌడర్లో అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం అన్నింటిని తీసుకోండి.
మిక్సీ పట్టేటప్పుడు మాత్రం కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసుకున్నాం అనుకోండి అది బరకగా ఉండిపోతుంది అనమాట. సో అందుకని ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని స్మూత్ పౌడర్లో బ్లెండ్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా ఉంటే మనకి మసాలా అనేది అంత పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా ఐటమ్స్ అన్ని ఒకేసారి బ్లెండ్ చేసుకుంటాం కదా, ఇది కొద్దిగా నలిగిన తర్వాత ఇందులో ఇందాక మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, సో దాన్ని తొక్కతో పాటు వేసుకోవాలి. ఇన్ కేస్ మీకు తొక్క రిమూవ్ చేయాలనుకుంటే చేసుకొని కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సపరేట్ గా వెల్లుల్లి మాత్రం బ్లెండ్ చేసుకుంటే ముద్ద అయిపోతుంది, అందుకు ఈ పౌడర్ తో పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గరిటెతో గానీ హ్యాండ్స్ తో గానీ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని ఇంకా నెక్స్ట్ టైం కూడా మనం కొంచెం కొంచెంగా మళ్ళీ మిక్సీ పట్టుకుంటే మనకి పూర్తిగా మసాలా కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మసాలా మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఇది మనం కర్రీస్ లో వేసేటప్పుడు కొంచెం కలర్ఫుల్ గా ఉండడానికి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, ఒక అది ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ కలిపేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఎయిట్ ఎయిట్ కంటైనర్ లో స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటే స్టోర్ ఉంటుందండి. ఈ మసాలా అన్ని కర్రీస్ లోను కూడా చాలా బాగుంటుంది. వెజ్, నాన్ వెజ్, బిర్యానీ అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you for watching అండి. వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.